ఒకానొక అడవిలో ఒక తోడేలు నివసిస్తూ ఉండేది. అయితే ఆ నక్కకి ఆకలేసినప్పుడల్లా చాలా జంతువుల్ని చంపి తింటూ ఉండేది. కొన్ని కొన్నిసార్లు సింహం తినగా మిగిలింది తను తిని తృప్తి పడేది. అయితే నక్కకి చాలా రోజుల నుంచి ఏమీ ఆహారం లేకపోగా అందువల్ల నక్క అడవి చుట్టూ తిరుగుతూ ఏదైనా దొరుకుతుందేమో, ఏ జంతువునైనా చంపి తినాలి అనుకుని తిరుగుతూ ఉంటుంది. కానీ ఆ నక్కకి ఏమీ కనిపించదు. కొంత దూరంలో ఒక జింక కనిపిస్తుంది. అయితే ఆ జింకను ఎలాగైనా తినాలి అనుకుని పరుగెత్తుంది. కానీ ఆ ప్రయత్నం విఫలమవుతుంది. అయితే ఈ ప్రయత్నాలన్నీ విఫలమవడంతో ఊర్లోకి వెళ్తుంది. ఊర్లోనైనా ఏమైనా దొరికితే తినాలని ఆలోచనతో వెళ్తుంది. తిరిగి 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 చాలా పొద్దు పడుతుంది. అంటే చీకటైపోతుంది. చీకటైపోయాక చాలా దూరంలో కొన్ని మేకల మంద కనిపిస్తుంది. అయితే ఆ మేకల మందలో ఎలాగైనా ఏదో ఒక జంతువుని చంపి తినేయాలని కోపంగా వెళ్తుంది. కానీ ఈ నక్క అక్కడికి వెళ్ళేసరికి అక్కడున్న మేకలన్నీ పారిపోతాయి. ఒక్కటి మాత్రం బాగా ఆదమర్చి నిద్రపోతుంది. ఆదమర్చి నిద్రపోయిన ఆ జంతువుని కొరికి కొరికి తినేస్తుంది. పాపం ఆ మేక చనిపోయాక కొరికి కొరికి మొత్తం తినేస్తుంది. దానివల్ల నక్క తోడేలు కడుపు కూడా నిండుతుంది. అయితే తోడేలు చాలా రోజుల తర్వాత ఆహారం దొరికింది కాబట్టి కడుపు నిండా భుజిస్తుంది, అంటే తినేస్తుంది. కాబట్టి ఆ నక్క పొద్దుపోయేదాకా తినేసి అక్కడి నుంచి ఇంకెలాగైనా ఇంటికి వెళ్ళాలని శుభ్రంగా తినేసిన తర్వాత అటు ఇటు చూసి అక్కడి నుంచి పరుగు తీస్తుంది. అయితే ఎవ్వరికీ దొరకకుండా అక్కడి నుంచి చల్లగా జారుకుంటుంది. అయితే బాగా పరుగు తీసి ఊరు దాటి అడవిలోకి వచ్చే వరకు పరిగెడుతూనే ఉంటుంది. అయితే అడవిలోకి వచ్చిన తర్వాత నెమ్మదిగా ప్రశాంతంగా నిదానంగా నడుచుకుంటూ వెళ్తుంది. నక్క ఇలా అలవాటు చేసుకొని ఊర్లోకి రావడం, మేకల్ని మందలో ఉన్న మేకలన్నిటినీ ఒకదానమ్మటే ఒకటి తినడం, అక్కడి నుంచి వెళ్ళడం, ఇదంతా బాగా అలవాటు చేసుకుంటుంది. అయితే ఇదంతా చూస్తూ గమనిస్తూ ఒక కోతి చూస్తూ ఉంటుంది. అయితే ఆ కోతి ఇలా అనుకుంటుంది.
అరే, ఈ తోడేలు భలే చమత్కారం చేస్తుంది. ప్రతిసారి ఊర్లోకి వెళ్తుంది, ప్రతిసారి తెల్లవారగానే ఊర్లోంచి బయటకు వచ్చేస్తుంది. ఏదో విషయం ఉండే ఉంటది అక్కడ. అది ఏంటో నేను తెలుసుకోవాలి. ఒక్కసారి ఆ తోడేలు రహస్యం ఏందో అడిగి తెలుసుకుని తన వెంబడి నేను కూడా వెళ్ళాలి
ఇలా అనుకుని ఆలోచిస్తూ నక్కను వెంబడిస్తూ వెళ్తుంది. అయితే తోడేలు అక్కడి నుంచి తిన్నగా తను విశ్రాంతి తీసుకునే స్థలానికి, అంటే తన స్థావరానికి వచ్చేస్తుంది. నడుచుకుంటూ నడుచుకుంటూ తన స్థావరానికి వచ్చి చెట్టు కింద విశ్రాంతి తీసుకోవాలని అనుకుంటుంది. అయితే కోతి వెంబడిస్తున్న సంగతి తనకు తెలియదు. కోతి కూడా తన వెనకాలే తనను వెంబడిస్తూ నడుచుకుంటూ వస్తూ ఉంటుంది. అయితే ఈ రహస్యం ఏంటో ఆ తోడేలును అడిగి తెలుసుకోవాలని, ఈ రాత్రికి తనతో పాటు వెళ్ళాలని ఆలోచించుకుని తన దగ్గరకు వచ్చి కూర్చొని తన మొహం చూస్తూ ఆ తోడేలుని చూస్తూ ఉంటుంది. కొంతసేపు ఆగిన తర్వాత తనను అడగవలసిన ప్రశ్న ఒకటి ఉందని చెప్పి ఇలా అడుగుతుంది.
తోడేలు మావయ్య, తోడేలు మావయ్య, ఇదిగో నువ్వు ఊర్లోకి వెళ్ళి రావడం నేను చూశాను కాబట్టి నన్ను కూడా తీసుకువెళ్ళవా దయచేసి
అని అడుగుతుంది. అందుకు తోడేలు ఇలా అంటుంది.
చూడు, నువ్వు వచ్చే ప్రదేశాలు కాదు అవి. నువ్వు అలా రాకూడదు. నీకెందుకు ఇవన్నీ? మెదలకుండా ఉండు. నువ్వు ఇలా వస్తే నీకు అస్సలు మంచిది కాదు. వెళ్ళు.
అంటుంది తోడేలు. దానికి కోతి పట్టించుకోకుండా కూడా నేను వస్తాను నేను వస్తాను అంటుంది. సరే ఇద్దరం వెళ్దాం కదా అని తనను తీసుకువెళ్తాడు. ఆ రోజు సాయంత్రం ఇలా పొద్దుపోయింది. ఇలా ఇద్దరు అనుకుని బయలుదేరుతారు. ఊర్లోకి వెళ్ళి ఎలాగైనా ఆహారం తినాలని తోడేలు, ఏం జరుగుతుందో చూడాలని కోతి బయలుదేరుతారు. కానీ ఇక్కడ ఊరు వారందరూ కలిసి ఒక పన్నాగం పన్నుతారు. ఈ సమస్య ఎలాగో సాల్వ్ అవ్వాలని వాళ్ళు ఒక పథకాన్ని ఏర్పరచుకుంటారు. ఇది తెలియక వాళ్ళు వెళ్తూ ఉంటారు. ఆ మేకల మందను కాచుకునే ఒక నలుగురు వచ్చి ఆ ఊరు పెద్దయిన సీతయ్యకి విషయం మొత్తం వివరిస్తూ ఉంటారు.
చూడండి అయ్యా సీతయ్య గారు, మా బాధ కొంచెం ఆలకించండి. మా మేకల్ని ఎవరో రాత్రులు రాత్రులే తీసుకెళ్ళి తింటున్నారు, ఏం చేస్తున్నారు? ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా మాయమవుతూ ఉన్నాయి. చెప్పండి మీరే న్యాయం. చూడండి, మా పరిస్థితి మీకు తెలుసు కదా.
మా గొర్రెల్ని ఎవరో తింటున్నారు. ఆ గొర్రెల్ని తింటున్నారు, చంపుతున్నారు, మాకే తెలియట్లేదు. కానీ వేలకు వేలు మేము నష్టపోతున్నాం. లక్షలకు లక్షలు మాకు నష్టం వస్తుంది. మా గొర్రెల్ని మేకల్ని రోజు రోజుకి ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా మాయమవుతున్నాయి. మాకు మీరే న్యాయం చేయాలి. ఊరు పెద్దగా ఉన్నది మీరే కాబట్టి మీరే చేయాలి.
అంటూ ఉండగా సీతయ్య ఇలా మాట్లాడతాడు. సరే సరే, మీరు చెప్పేది న్యాయంగా ఉంది కాబట్టి ఈ రాత్రికి ఇక్కడే ఉండండి. ఇక్కడే పడుకొని అసలు దొంగ ఎవరో కనిపెట్టండి. కనిపెట్టిన తర్వాత వాడిని ఉతికి పారేయండి. సరే కానీ ఊరు మొత్తం చూసి రావాలి, వెళ్ళొస్తాను, మీరు మాత్రం జాగ్రత్త అంటూ సీతయ్య అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అయితే వీళ్ళందరూ సమావేశంగా కూడుకొని అక్కడ మాట్లాడుకొని ఎలాగైనా సరే ఆ దొంగ ఎవరో, రోజు మేకల్ని తింటున్న దొంగ ఎవరో ఖచ్చితంగా పట్టుకొని తీరాలి, వాడి తాట తీయాలి అని చెప్పి వాళ్ళు అక్కడే పడుకుండిపోతారు. వీరయ్య లింగయ్య ఇటువైపు పడుకొని వాళ్ళు నిద్రపోతారు. బాగా పొద్దుపోవడం వల్ల నిద్రపోతారు. అయితే సోమయ్య రాంబాబు ఇటువైపు నిద్రపోతారు. ఇటువైపు నిద్రపోయి వీళ్ళు బాగా గురకపెట్టి నిద్రపోతూ ఉంటారు. ఈ నలుగురు ఎదురు చూసి చూసి ఆ తోడేలు రాకపోవడంతో నిద్రపోతారు. అయితే బాగా చల్లటి వాతావరణం ఉండడంతో వాళ్ళు నిద్ర బాగా పట్టింది. అయితే వాళ్ళతో పాటు ఉన్న మేకలు కూడా నిద్రపోతూ ఉంటాయి. కొంచెం కష్టంగానే, కొంచెం భయం భయంతోనే కొన్ని మేకలు మేలుకు ఉన్నా కొన్ని మేకలు నిద్రపోతూనే ఉంటాయి. అయితే బాగా నిద్రపోయే సమయానికి మంచి చల్లటి గాలి రావటంతో ఆ మెలకువగా ఉన్న మేకలు కాస్త నిద్రపోతాయి. ఆ మేకలు కూడా నిద్రపోయిన తర్వాత మంచి సమయాన్ని చూసుకొని అన్ని మేకలు అలాగే అక్కడున్న యజమానులు అందరూ నిద్రపోయిన తర్వాత తోడేలు అలాగే ఆ కోతి ఎంట్రీ ఇస్తారనమాట. అయితే ఆ కోతి ఆ తోడేలు ఇద్దరు ఆ మేకలకి చాలా దగ్గరగా వస్తూ ఉంటారు. కానీ ఆ తోడేలుని ఆ కోతిని అస్సలు మేకలు కానీ ఆ యజమానులు కానీ అసలు ఏమాత్రం పట్టించుకోరు. కొంతసేపు ఆగిన తర్వాత మేకలన్నీ అలర్ట్ అయ్యి అక్కడి నుంచి తోడేలుని చూసి పారిపోతూ ఉంటాయి. ఇంతలో సోమయ్య పైకి లేచి అందరికీ వార్నింగ్ ఇచ్చి, లేచిన సోమయ్య అందరినీ కేకలు వేసి పిలవాలని పెద్ద పెద్దగా ఇలా అరుస్తూ ఉంటాడు.
అరే ఏరయ్యా, లింగయ్య, రాంబాబు, లెగవండిరా, లెగవండి. అరే తోడేలు వచ్చింది, లెగవండి.
అంటూ పెద్ద పెద్దగా అరిచేసరికి వాళ్ళు కూడా లేచి ఆ తోడేల్ని పట్టుకుందామని పరిగెడుతూ ఉంటారు. కానీ ఆ తోడేలు చాలా తెలివితేటలతో పరుగున వెళ్ళిపోతుంది. కానీ పాపం తెలివితేటలైన కోతి వాళ్ళ చేతికి దొరికిపోతుంది. పాపం ఆ కోతి వాళ్ళ చేతికి దొరకడంతో దాన్ని బాగా కొడతారు నలుగురు. అయితే ఆ దెబ్బలకు తట్టుకోలేక కోతి సొమ్మసిల్లి పడిపోతుంది. కానీ తెల్లవారగానే ఆ కోతి అక్కడి నుంచి ఎలాగోలా పాపం నడుచుకుంటూ నడుచుకుంటూ అడవికి వెళ్ళిపోతుంది. పాపం ఆ కోతి అడవిలో నడుచుకుంటూ వెళ్తూ ఉండగా ఆ కోతికి తోడేలు ఎదురవుతుంది. ఆ తోడేలు కోతిని ఇలా అడుగుతుంది.
ఏం కోతి బావా, రాత్రి బాగా మసాజ్ అయినట్టుంది నీకు. ఒళ్ళు ఏమైనా పులిసిందా ఏంటి? కొంచెం చెప్పు.
ఒళ్ళు పులిసినట్టుండడం ఏంటి బావయ్య? చంపేశారనుకో. అయ్యయ్యో, ఒళ్ళు నొప్పులు తగ్గేలా లేవు.
నేను అందుకే వద్దన్నా కోతి బావా, వింటావా? అనుభవించు.
సో ఫ్రెండ్స్, ఇప్పుడు నాకు బుద్ధి వచ్చింది కాబట్టి మీకు చెప్తున్నాను, చెడు సావాసం వద్దు. వెళ్ళవలసిన చోటుకే వెళ్ళాలి, వెళ్ళకూడని చోటుకి వెళ్ళకూడదు. సహవాసం చేయవలసిన వాళ్ళతోనే చేయాలి, చేయకూడని వాళ్ళతో కాదు. Okay, bye. సరే మరి ఇలాంటి మంచి మంచి కథలు కావాలంటే కే Kittu స్టోరీస్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Okay, bye. Subscribe to K Kittu Stories.